ValluriBalakrishna Telugu cinema రంగంలో ప్రముఖ హాస్యనటుడిగా గుర్తింపు పొందిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించిన ఆయన తన ప్రత్యేకమైన నటనా శైలితో ప్రేక్షకుల మనసుల్ని గెలుచుకున్నారు. పాతాళ భైరవి సినిమాలో అంజిగాడు పాత్ర ద్వారా ఆయనకు విశేషమైన గుర్తింపు వచ్చింది. ఈ పాత్ర ఆయనకు అంజిగాడు అనే బిరుదును తెచ్చిపెట్టింది. బాలకృష్ణ గారు తన సినీ ప్రస్థానంలో వందకి పైగా చిత్రాలు నటించారు. మాయాబజార్ సినిమాలో సారథి పాత్రలో ఆయన నటన ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. అలాగే మిస్సమ్మ సినిమాలో ఆయన నోరు విప్పకుండా నవ్వించిన వేషం కూడా ప్రత్యేకంగా గుర్తించబడింది. సినిమా రంగానికి వచ్చే ముందు బాలకృష్ణ నాటకాల్లో నటించాడు. ఈ నాటకాల కోసమే చదువుని సైతం త్యాగం చేశాడు. సూరిబాబు తారాశ శంఖం నాటకంలో హాస్య పాత్రలో నటించాడు. సన్నగా రివటలా ఉండటం మూలన శరీరాన్ని అష్టవంకలతో ఎలా కావాలంటే అలా తిప్పుతూ ఉండేవారు. రంగస్థలం మీద నాటకాల పిచ్చి సినిమాల పిచ్చిగా మారింది. కలకత్తా పారిపోయి చిన్న చిత్క వేషాలు వేస్తూ కాలం గడిపారు. తారశా శంఖం నాటకం కేవీ రెడ్డి చూశాడు. బాలకృష్ణ అతని వెర్రి వికారపు నవ్వు ఆయన్ని ఆకర్షించాయి. ఆ సినిమాలో ఇద్దరు శత్రువులు, ఆయనను పద్మనాభం, అతను గాఢమిత్రులు. బాలకృష్ణ అన్ని జిల్లాల భాషలు మాండలిక పదాలతో సహా మాట్లాడగల సమర్థుడు. విజయదశమి సినిమాతో ఆయన సినీ రంగ ప్రవేశం జరిగింది. ఈ సినిమాకే కీచకవధ అని ఇంకో పేరు ఉండేది. ఈ సినిమాను కలకత్తాలో తీశారు. మాధవ పెద్ది, వెంకట్రామయ్య స్థానం నరసింహారావు వంటి రంగస్థల నటులు నటించారు. సురభి కమలాబాయి ద్రౌపదిగా నటించింది. పాతాళ భైరవిలోని అంజిగాడు పాత్ర మాత్రం పెద్ద పేరు తెచ్చింది. నవగ్రహ పూజ మహిమలో అవకాశవాది అయిన యజమానిని ముప్పు తిప్పలు పెట్టించే పాత్ర కూడా పేరు తెచ్చింది. షావుకార్లో బాలకృష్ణ ఒకటి రెండు చోట్ల కనిపిస్తాడు. మిస్సమ్మలో నోరు విప్పకుండా నవ్వించిన వేషం అతనిది. బి విఠలాచార్య సినిమాలో చాలా వాటిలో బాలకృష్ణ పాత్ర తప్పనిసరి. బాలకృష్ణ చాలా మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచారు. ఆ రోజులో ఆయన నటనంటే మరో హాస్య నటుడు రాజబాబుకి పిచ్చి. పాతాళ భైరవుడు చిత్రంలోని అంజిగాడు పాత్ర రాజబాబును ప్రభావితం చేసింది. ఆ సినిమాను రాజబాబు తొంభై సార్లు చూసినట్టు పలు సందర్భాల్లో చెప్పడం విశేషం. ఆ సినిమా చూసిన ప్రతిసారి హాస్యనటుడు కావాలనే కోరిక బలపడిందని చెప్పేవాడు. అందుకే తన హాస్యనటుడుగా స్థిరపడిన తర్వాత ఓ పుట్టినరోజున బాలకృష్ణను సన్మానించి తన కృతజ్ఞతలను వెల్లడించాడు రాజబాబు. హాస్యనటుడుగా మంచి గుర్తింపు తెచ్చుకున్న జీవితపరంగా పెద్దగా ఏమీ సంపాదించుకోలేకపోయారు. బాలకృష్ణకు ఏడుగురు ఆడపిల్లలు కావడం, ఆ రోజులో అంతమంది ఆడపిల్లలను పెంచి పెద్ద చేసే వారికి వివాహాలు చేయడం అంటే సాధారణ విషయం కాదు. బహుశా ఆ కారణంగానే తన జీవితాంతం చిన్న ఇల్లు, చిన్న కారు, సాదాసీదా జీవితం గడిపేవారు బాలకృష్ణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.